హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పటి వరకు తన ఎదురుగా ఉంది నిజమా కల అన్న భ్రమలో ఉన్న సుధీర్కి అది నిజమే అని మనసు చెప్తుంటే సుభద్ర గారి దగ్గరకు వెళ్ళి ఆవిడ చేయి పట్టుకున్నాడు అతను. సుధీర్ అలా చేసేసరికి అందరూ షాక్ అయ్యారు. ఎవరు బాబు నువ్వు అని అడిగారు ఆవిడ గారాబంగా. అమ్మ అని పిలిచాడు ఆవిడ్ని కన్నీళ్లతో. ఆ పిలుపుకి అందరూ ఆశ్చర్యపోతే సుభద్ర గారు మాత్రం పులకరించిపోయారు. మాట్లాడదామన్నా ఆవిడికి మాటలు రావట్లేదు. అమ్మ అని మళ్ళీ పిలిచేసరికి ను నువ్వు అన్నారు పూడుకుపోయిన గొంతులో. గుర్తుపట్టలేదా అమ్మా, నేను సుధీర్ని, చిన్నప్పుడు మీ నుండి తప్పిపోయిన నీ కొడుకుని అనగానే అందరూ షాక్ అయ్యారు. సు సుధీర్ అవునన్నట్టు తలూపాడతను. బాబు అంటూ కన్నీళ్లతో హగ్ చేసుకున్నారు ఆవిడ కొడుకుని. ఏమైపోయావు బాబు, ఎన్ని సంవత్సరాలు నువ్వు చనిపోయావని అనుకున్నాం రా మేము అంటూ ఏడ్చారు ఆవిడ. నేను చనిపోలేదమ్మా, బ్రతికే ఉన్నాను. ఆ రోజు నన్ను ఎవరో కాపాడారు. మరెందుకు మా దగ్గరికి రాలేదు? నేను వచ్చేసరికి మీరెవ్వరూ లేరమ్మా, ఇంటికి తాళం వేసింది. నన్ను ఇంటికి తీసుకొచ్చిన వాళ్ళే ఆశ్రమంలో చేర్పించారు. అమ్మా ఏంటి మీరు ఏదేదో మాట్లాడుతున్నారు, అసలేం జరిగింది అంది నిత్య అయోమయంగా. నీకంటే ముందు నా కడుపున పడి నన్ను అమ్మ అని పిలిచింది వీడేనే నా కొడుకు, నీకు అన్నయ్య అనగానే సుధీర్ వైపు చూసింది నిత్య ఆశ్చర్యంగా. అమ్మ చెల్లినా? అవును సుధీర్ అన్నారు ఆవిడ. చెల్లిని దగ్గరికి తీసుకొని, చూసావా అమ్మా, మీకు నన్ను నేనే పరిచయం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అన్నాడు బాధగా. సుధీర్ అన్న పిలుపు ధీర్ అన్న పిలుపుకి సామ్రాట్ వైపు చూశాడు సుధీర్. ఏంట్రా ఇదంతా? మా అమ్మ చెల్లిరా, నాకు దూరమైన బంధం వీళ్ళు హ్యాపీగా చెప్పిన అతనికి గతం కళ్ళ ముందు కదిలింది. రాజమండ్రిలో జాబ్ చేసేవారు సుధీర్ తండ్రి. గోదావరి పుష్కరాలకి సుభద్ర గారు ఆవిడ భర్త పిల్లల్ని తీసుకుని వెళ్లారు. అక్కడ గోదావరి తల్లికి పూజ జరుపుతుండగా ఒక్కసారిగా నీళ్ల ఉధృతి పెరగడంతో జనాలు తేరుకొని మెట్లెక్కి పైకి వస్తున్న సమయంలో ఆ నీళ్ళ ఓ తనతో పాటు కొందరిని లాక్కెళ్ళింది. దాంట్లో సుధీర్ కూడా ఉన్నాడు. ఒక్కసారిగా సుధీర్ తల్లిదండ్రులకి చీకట్లు ముసురుకున్నట్టు అయ్యింది. వాళ్ళు తేరుకునే లోపే కొడుకు అక్కడ కనిపించకపోవడంతో భయపడ్డారు. గుండెలు పగిలేలా ఏడ్చారు. గజ ఈతగాళ్ళు కూడా వెతికి వెతికి అలసిపోయి తమ కొడుకుతో పాటు ఇంకొంతమంది దొరకలేదని చెప్పడంతో బోరున ఏడ్చారు. తమ కొడుకుని చనిపోయాడని భ్రమపడ్డారు. అలా కొడుకు దూరమై నెల రోజులకి కూడా సుభద్ర గారు తేరుకోలేదు. డిప్రెషన్లోకి వెళ్తున్న భార్యను చూసి భయపడ్డ సుధీర్ తండ్రి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకొని భార్య కూతురుతో ఆ ఊరు ఖాళీ చేసి వేరే ఊరికి వెళ్లారు. అదే అప్పుడు ఇప్పుడు ఉంటున్న ఇల్లు. ఎవరో తెలియని వ్యక్తి నీళ్ళల్లో నుండి కాపాడాడు. కానీ సుధీర్ ఆరోగ్యం మెరుగుపడటానికి నెల పైన పట్టింది. అతన్ని చూసుకుంది కూడా ఆ కాపాడిన వ్యక్తే. ఆరోగ్యం కుదుట పడగానే అతను ఎక్కడుంటాడో అడ్రస్ తెలుసుకొని అక్కడికి సుధీర్ని తీసుకు ని వెళ్ళేసరికి ఇంటికి తాళం వేసి ఉంది. చుట్టుపక్కల అడగడంతో కొడుకు దూరమైన బాధలో సుభద్ర ఏమవుతుందో ఏమో అని భర్త ట్రాన్స్ఫర్ చేయించుకొని వెళ్ళిపోయాడని వాళ్ళకి తెలుస్తుంది. కానీ ఏ ఊరు అనేది తెలుసుకోలేకపోయారు. ఇంకా చేసేదేం లేక ఆ వ్యక్తే సుధీర్ని ఆశ్రమంలో జాయిన్ చేసి ధైర్యం చెప్పి వెళ్ళిపోతాడు. కొన్ని రోజులు ఆరోగ్యం బాగాలేక సుభద్ర గారి భర్త చనిపోవడంతో చిన్న ఉద్యోగం చేస్తూ ఇంటిని కూతుర్ని చూసుకునేదావిడ. నిత్య ఒక వయసుకు వచ్చాక తల్లి చేసే ఉద్యోగం చేస్తూ కష్టపడటం చూడలేక పార్ట్ టైం జాబ్లో జాబ్ చేస్తూ చదువుని కంప్లీట్ చేసింది. సుధీర్కి కూడా పెద్దయ్యాక హైదరాబాద్లో సీట్ రావడంతో పార్ట్ టైం జాబ్ చేస్తూ చదువుకుంటూ తనకి ఇష్టమైన పోలీస్ జాబ్ కొట్టాక తల్లిదండ్రులను వెతకడం స్టార్ట్ చేశాడు. తండ్రి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడని తెలిసాక హైదరాబాద్లోనే సాక్షితో ఇక్కడే సెటిల్ అయ్యాడు. కానీ కన్నవాళ్ళ ఆచూకీ తెలియలేదు. సాక్షి ఇంకో బేబీ కావాలన్నప్పుడు తన తల్లిదండ్రులు ఉండుంటే తనకి ఒంటరి అన్న ఫీలింగ్ ఉండేది కాదు కదా అనిపించి బాధపడింది. అందుకే అనుకోకుండా ఇప్పుడు కుషిత శ్రీమంతం రోజు కలుసుకున్నారు. జరిగింది మొత్తం సుధీర్ తనకి తెలిసింది చెప్తే సుభద్ర గారు ఆవిడికి తెలిసింది చెప్పారు. మరి నాకు అన్నయ్య ఉన్నాడని ఎందుకు చెప్పలేదమ్మా? వీడు దూరమైనప్పుడు నీకు ఊహ తెలియదే, నీకు ఒక అన్నయ్య ఉన్నాడని వాడు దూరమయ్యాడని చెప్తే బాధపడతావని చెప్పలేదు. తనకి ఒక అన్నయ్య ఉన్నాడన్న సంతోషంలో అన్నయ్య అంది కన్నీళ్లతో సుధీర్ వైపు చూస్తూ. ఆ పిలుపుకి సుధీర్ కళ్ళల్లో సన్నగా నీళ్లు తిరగగా గుండెలకు హత్తుకున్నాడు అతన్ని. తండ్రి ఎవరో తెలియని వ్యక్తుల దగ్గర ఏడుస్తుంటే అనిక కూడా ఏడుస్తూ తల్లి చంకదిగి సుధీర్ దగ్గరికి వెళ్ళి డాడీ అంటూ అతని ప్యాంట్ పట్టుకొని లాగింది. సుధీర్ తేరుకొని పాప వైపు చూసి చెల్లిని వదిలి కూతుర్ని ఎత్తుకొని తన బుజ్జి కళ్ళు తుడిచి నీ మనమరాలమ్మ అని చెప్పాడు తల్లికి. పెళ్లి చేసుకున్నావా సుధీర్ అంటూ మనమరాలి చేతుల్లోకి తీసుకున్నారావిడ. అవునమ్మా అని సాక్షి వైపు చూసిన అతను కళ్ళతోనే సైగ చేసేసరికి దగ్గరికి వచ్చింది. నీ కోడలు సాక్షి అని తన్ని కూడా పరిచయం చేసేసరికి ఆశీర్వాదం కోసం వంగబోయింది సాక్షి. వద్దమ్మా అని తన్ని పట్టుకొని ఆపి నాకు చాలా సంతోషంగా ఉందిరా, ఈరోజు ఖచ్చితంగా మర్చిపోలేను అన్నారు సంతోషంగా. డాడీ ఎవరు వీళ్ళు అని అడిగింది అనిక ముద్దుగా. నీకు కానీ నీకు నాని అత్త అత్త అంటూ కుషిత నిషితుల వైపు చూసింది ఆ పాప. వాళ్ళు కదా అన్నట్టు తిను కూడా నీకు అత్త అవుతుంది, వాళ్ళు పెద్ద అత్తలు, ఈమె చిన్నత్త అనగానే నిత్య దగ్గరికి వెళ్ళింది అత్త అంటూ. అత్తయ్య మీ కొడుకు దొరికాక కూడా మీరు ఇలా కన్నీళ్లు పెట్టుకోవటం బాలేదు, హ్యాపీగా ఉండండి, మిమ్మల్ని చూసి నిత్య కూడా బాధపడుతుంది అన్నాడు నితిన్. ఎవరు అన్నట్టు చూశాడు సుధీర్. నిత్యకి కాబోయే భర్త పేరు నితిన్, వీళ్ళిద్దరూ ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నారు అని చెప్పేసరికి నితిన్కి షేక్ హ్యాండ్ ఇచ్చాడు సుధీర్. అయిపోయిందా మీ కుటుంబ కథా చిత్రం అని వెటకారంగా అన్న సామ్రాట్ వైపుకి చూశారు వాళ్ళు. రే రే ఏంట్రా, అయినా మేము మీకేమవుతామని లే వెట్కారంగా అని భార్య దగ్గరికి వెళ్ళి ఖుషి పద నువ్వు భోజనం చేయాలంటూ తన్ని జాగ్రత్తగా లేపి అమ్మ ఖుషి కోసం భోజనం తీసుకురా అని మెల్లగా స్టెప్స్ వైపు నడిస్తే మామ అంటూ నిత్య దగ్గర నుండి దిగి సామ్రాట్ కోసం పరిగెత్తింది. అనికని ఎత్తుకుని ఖుషితని తీసుకుని పైకి వెళ్తున్న అతన్ని చూసి ఎందుకు తనపై అలిగాడో అర్థమైంది సుధీర్కి. ధీర్ అన్నయ్య ఎందుకు అలా మాట్లాడి వెళ్ళిపోతున్నాడు అని అడిగింది సాక్షి. నాకు ఫ్యామిలీ ఉందన్న విషయం వాడికి చెప్పలేదు కదా, అందుకే నాపై కోపం అని. ఇప్పుడే వస్తాను అమ్మా చెల్లిని చూసుకో భార్యకి చెప్పి సుధీర్ కూడా స్టెప్స్ వైపు వెళ్ళాడు. ఏంటమ్మా ఇది సుధీర్ ఆ బాబుని రే వాడు అంటున్నాడు, అతనేమో కోపంగా వెళ్ళిపోయాడు. పైగా అతని నిత్య వాళ్ళ మేడం భర్త, అతన్ని అలా అనొచ్చా? లేదులే అత్తయ్య, మీ కొడుకు సామ్రాట్ అన్నయ్య ఇద్దరూ కాలేజ్ ఫ్రెండ్స్, మాకు దగ్గరుండి పెళ్లి చేసింది కూడా ఆ అన్నయ్యే, మీ కొడుకు బెస్ట్ ఫ్రెండ్ అతను. అలాంటిది మీ గురించి ఆయన అన్నయ్యకి చెప్పలేదని చిన్న కోపం. ఆ కోపాన్ని ఎలా పోగొట్టాలో కూడా మీ కొడుకు తెలుసు, మీరు దిగులు పడకండి. మీ అమ్మా నాన్న ఏం చేస్తుంటారమ్మా? నాకు అమ్మా నాన్న ఎవరూ లేరత్తయ్య, నేను ఆశ్రమంలో పెరిగాను. అయ్యో బాధపడకమ్మా, మన అందరం ఒకటే కదా, రండి మనం భోజనం చేస్తూ మాట్లాడుకుందామని వాళ్ళని తీసుకుని వెళ్ళబోతున్న నితిన్ని బాబు ఎక్కడికి అంటూ అక్కడికి వచ్చి ఆపాడు సుహాస్. తినడానికి మీరు బయట వ్యక్తులు కాదు, బయట తినడానికి మాతో పాటే తినాలి మీరు కూడా.